Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్లో టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగళ్ళ మార్కెట్లో 25 కిలోల బాక్స్. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 7వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో ఈ ఎక్కువగా పొడికాయలు, గోలికాయలు, మచ్చకాయలు చూస్తే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల లోపల పోతున్నాయి ఫ్రెండ్స్ బాక్స్ అనేది. మళ్ళీ మిగతాటివన్నీ చూసుకుంటే కనుక 500 నుంచి 600, 700 అలా వెళ్తున్నాయి. టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 700, 800, 900 వరకు కూడా టాప్ ధర అయితే పోయింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 900 అయితే టాప్ ధర పడింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.